హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel, it's me Srihan. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు ఎట్టకేలకు మహిళలకు ఎదురు చూస్తున్నట్లుగానే వారికి సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. మరి దాని ప్రకారం ఇక్కడ ఈ యొక్క మహిళలందరికీ కూడా ఈ తేదీ నుంచి ఈ పద్దెనిమిది వందల రూపాయల పథకానికి సంబంధించి అప్డేట్ అయితే మనకు ఇవ్వడం జరిగిందనమాట. మరి పద్దెనిమిది వేల రూపాయలు రావాలంటే మనం ఏం చేయాలి? ఈ పద్దెనిమిది వేల రూపాయలు మనకు ఎప్పుడు ప్రభుత్వం మనకు పంపిణీ చేయబోతుంది? మరి ఏ మహిళల అర్హతలు ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రభుత్వం పద్దెనిమిది వేల రూపాయల పథకాన్ని ఈ తేదీ నుంచి ప్రారంభిస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ మనకు కొన్ని అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. అంటే కొన్ని కొత్త రూల్స్ని అయితే మనకు తీసుకురావడం జరిగిందండి. మరి కొత్త రూల్స్లో భాగంగా మహిళలకు ఏం చేయాలి, ఏ మహిళల అర్హతలు, ఏ మహిళలకు ఏ మహిళలు అనర్హులు, ఇక మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రత్యేకంగా ఏదైనా బ్యాంక్ అకౌంట్ ఉండాలా అనే వివరాలన్నీ కూడా మే నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తానండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అండి. వీడియోని ఎక్క ఎక్కడా కూడా స్కిప్ చేయకోకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఇలా చూస్తేనే మీకు సమాచారం అనేది అర్థమవుతుంది. మీరు స్కిప్ చేస్తూ చూస్తుంటే అర్థం కాదు, మీరు లబ్ధి కూడా పొందలేరు. మహిళలంతా కూడా ఈసారి అరవై నుంచి డెబ్బై లక్షల మంది మహిళలకు ఈ యొక్క పథకాన్ని విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఈ పథకం ద్వారా పద్దెనిమిది వేల రూపాయలు మీకు రావాలంటే మీరు కొన్ని పనులైతే చేసుకొని రెడీగా ఉండాలండి. అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి మీరు ఏం చేయాలి, ఏం చేస్తే మీకు ఈ పథకానికి సంబంధించి డబ్బులు వస్తాయి అనే వివరాలన్నీ కూడా నేను క్లారిటీగా తెలియజేస్తానండి. వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఇలా మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్లో పెట్టుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ ద్వారా మీకు వీడియో అనేది వస్తుంది. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు వీడియో తీస్తూ ఉంటాను. రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా ప్రతిష్టాత్మకంగా మీకు ఈ యొక్క పథకాలన్నీ కూడా అమలు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా మనకు ఈ యొక్క మహిళలందరికీ కూడా పద్దెనిమిది వేల రూపాయల పథకాన్ని విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందన్నమాట. కాబట్టి ప్రతి మహిళ కూడా ఎదురు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒకేసారి మహిళల ఖాతాల్లోకి పద్దెనిమిది వేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. మరి ఈ పథకానికి సంబంధించి ఏర్పాట్లు జరుగుతున్నాయండి. దాదాపు ఈ పథకానికి సంబంధించి పదివేల కోట్ల రూపాయలు వరకు కూడా మహిళల ఖాతాల్లోకి జమ చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది.
ఎప్పుడో ఈ పథకాన్ని విడుదల చేయాల్సి ఉన్నా కానీ మనకు అంటే గత ఏడాదికి గత ఏడాదిలోనే ప్రభుత్వం ఏర్పడిన సంవ ఏర్పడి సంవత్సరంన్నర అయిపోతుంది కాబట్టి గత ఏడాది ఈ సంవత్సరం ఈ పథకాన్ని ప్రారంభించాల్సి ఉన్నా కానీ నిధుల కొరత, సాంకేతిక కారణాల కారణంగా మనకి ఈ యొక్క పథకాలన్నీ కూడా ప్రారంభించలేకపోయారు. ఇప్పుడు ఇప్పుడు ఇప్పటికీ మనకు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాలు ఒక్కొక్కటిగా రాష్ట్ర ప్రజల కోసం సీఎం చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తూ ఉన్నారు. ఇందులో ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కానీ, అలాగే మనకు పెన్షన్ల గురించి కానీ, దీంతో పాటుగా మనకు రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకం కానీ ప్రారంభించడం జరిగింది. ఈ పథకాలన్నీ ప్రారంభించి మహిళ సంక్షేమానికి పెద్దపీట వేస్తూ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ యొక్క పథకం ద్వారా మహిళ ప్రతి మహిళ కూడా మరొకసారి పద్దెనిమిది వేల రూపాయలను అందించి వారికి మరింత మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. మరి ఈ పథకాల ద్వారా మీకు డబ్బులు రావాలి అంటే మీరు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క పథకం ద్వారా మీకు పద్దెనిమిది వేల రూపాయలు వస్తాయి అనేది మనం కనుక చూసుకున్నట్లయితే, ముఖ్యంగా ఈ పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కులాల మహిళలకు కూడా ఈ పథకం వస్తుందని చెప్పేసి ప్రభుత్వం మరొక తాజా సమాచారం అయితే ఇచ్చిందండి. గతంలో మనకు ఎస్టీ, బీసీ, ఎస్సీ, మైనార్టీ మహిళలకు మాత్రమే ఇస్తామని చెప్పినా కానీ ఇప్పుడు అలా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కులాల మహిళలకు B C, S T, S T, E B C, minority, general కేటగిరీకి సంబంధించినటువంటి మహిళలందరికీ కూడా ఈ పథకం వస్తుందని చెప్పేసి ప్రభుత్వం మరోసారి స్పష్టం చేసింది. దీంతో పాటుగా పద్దెనిమిది వే పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాలు ఉంటే చాలు ఈ యొక్క పథకాన్ని ప్రతి మహిళ కూడా అర్హులు అని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం చెప్తుందండి. పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాలు ఉంటే చాలు ప్రతి మహిళ కూడా ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మరోసారి స్పష్టం చేసింది. కాబట్టి పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాలు ఉన్నటు ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే ఇట్లా అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. లేకపోతే మీకు డబ్బులు అనేటువంటి వచ్చేటువంటి అవకాశం అయితే లేదండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా మనకు ఈ యొక్క ration card, Aadhaar card, bank account అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఈ బ్యాంక్ అకౌంట్లో కూడా ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ కనుక ఉంటే ఖచ్చితంగా వెంటనే మీరు అకౌంట్లోకి ఈ యొక్క వెళ్ళి డబ్బులు విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ration card, Aadhaar card, bank account, phone number, మనకు ఫోటోలు ఇవి రెడీగా పెట్టుకోవాలి. ఇవి రెడీగా ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే అందించబోతుంది.
మరి దీనికి సంబంధించి ఏర్పాట్లనైతే ముమ్మరంగా జరుగుతూ ఉన్నాయండి. మరి ఇప్పటికే పథకానికి సంబంధించి దాదాపు అరవై నుంచి డెబ్బై లక్షల మందికి పైగా మహిళలు ఉంటారని చెప్పి ప్రభుత్వం అంచనా వేసింది. మరి అరవై నుంచి డెబ్బై లక్షల మంది మహిళలకు కూడా ఇక్కడ ప్రతి మహిళకు కూడా మనకు పద్దెనిమిది వేల రూపాయల చొప్పున ప్రభుత్వం అయితే ఈ సాయాన్ని అందించబోతుంది. ఇందులో ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అని చెప్పేసి ప్రభుత్వం గుర్తించనుందన్నమాట. ఇప్పటికే మనకు ఈ అర్హులకు అనర్హులకు సంబంధించి అంటే వీళ్ళు అర్హులు అన్నమాట. ఈ ప్రూఫ్స్ ఉండి కూడా మీ పథకానికి అప్లై చేసుకోవడానికి చేసుకోవచ్చు. కానీ ఇక్కడ అనర్హులను కూడా ప్రభుత్వం నిర్దేశించింది. ఎవరికైతే ఆరు దశల ధృవీకరణలు ఉందో, అంటే ఎవరైతే సూపర్ స్టెప్ వ్యాలిడేషన్లో ఉన్నారో వారికి ఈ యొక్క పథకం రాదని చెప్పేసి ప్రభుత్వం చెప్తుందండి. ముఖ్యంగా మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్లు రావడం, నాలుగు చక్రాల వాహనం ఉండడం, ప్రభుత్వం ఉద్యోగులు ప్రభుత్వ ఉద్యోగులుగా ఉండడం, అలాగే పట్టణాల్లో అయితే పన్నెండు వేల రూపాయల జీతం తీసుకునేవారు, గ్రామాల్లో అయితే పదివేల రూపాయల జీతం తీసుకునేవారు కూడా ఈ పథకాన్ని అనర్హులుగా. అలాగే ఇక్కడ చివరిగా చూసుకుంటే పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారు అంటే ఏదైనా మనకు ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నటువంటి వారు, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నటువంటి వారు ఈ యొక్క పథకానికి అనర్హులని చెప్పేసి ప్రభుత్వం చెబుతుందండి. సిక్స్టీ స్టెప్ వ్యాలిడేషన్లో మరి పట్టణాల్లో మున్సిపాలిటీ ఏరియాలో వెయ్యి చదరపు అడుగుల అడుగుల ఫ్లాట్ కనుక ఉంటే ఈ పథకానికి అనర్హులని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మెట్ట మాగాన్ని కలిపి పదమూడు ఎకరాల కంటే ఎక్కువగా ఉంటే కూడా ఈ పథకానికి అనర్హులని చెప్పేసి ప్రభుత్వం చెప్తుందండి తేల్చి. దీంతో పాటుగా మరికొన్ని అదనపు అనర్హులను కూడా ప్రభుత్వం ప్రకటించింది. ఎవరి కుటుంబంలో అయితే పెన్షన్ పొందుతూ ఉంటారో వారికి ఈ పథకం రాదండి. ఎందుకంటే ఇప్పటికే పెన్షన్ రూపంలో ఏపీ ప్రభుత్వం వృద్ధాప్య కానీ, వితంతు కానీ మహిళలకు కానీ, ఒంటరి మహిళలకు కానీ ప్రతి నెల కూడా ఇక్కడ నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తున్నారు. దాంతోపాటుగా ఇక వికలాంగుల కేటగిరీ కింద మీకు పెన్షన్ తీసుకుంటూ ఉంటే ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తున్నారు. కాబట్టి మీకు ఈ యొక్క పథకం అనేది వర్తించదండి అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందండి. కాబట్టి ఈ యొక్క విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఎందుకంటే కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నిటినీ కూడా రెడీగా పెట్టుకొని మీరు సిద్ధంగా ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు ఒక్కొక్కరికి కూడా పద్దెనిమిది వేల రూపాయలు అయితే రాబోతున్నాయి. మరి ఈ యొక్క ration card, Aadhaar card, bank account, phone number, ఫోటోలు ఉంటే అప్లై చేసుకోవచ్చు. అలాగే సిక్స్త్ స్టెప్ వ్యాలిడేషన్తో దాంతో పాటుగా మనకు పెన్షన్ తీసుకుంటూ ఉంటే మీరు మీ ఇంట్లో వికలాంగుల పెన్షన్ అయితే ఆరు వేలు వస్తుంది, కొంతమందికి పదహైదు వేలు వస్తుంది. మరి ఈ పెన్షన్ ఆల్రెడీ నెల నెల వస్తాయి కాబట్టి మరి ఈ యొక్క పద్దెనిమిది వేలు రాదని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. దాంతోపాటుగా మనకు ఒక్కో ఇంట్లో ఎంతమంది ఉన్నా కూడా ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ మరోసారి భారీ శుభవార్త అండి ఇది. ఎందుకంటే కుటుంబంలో ఒక్కరికి ఇవ్వాలంటేనే ప్రభుత్వం పైన కొన్ని కోట్ల రూపాయల భారం పడుతుంది. కానీ ఇక్కడ ఎంతమంది ఉన్నా కూడా ఇస్తామని చెప్పారు. మీరు ఆల్రెడీ ఒక పథకాన్ని ఇచ్చారు సీఎం చంద్రబాబు నాయుడు గారు, తల్లికి వందనం పథకాన్ని ఇచ్చారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు, ఐదు మంది పిల్లలు ఉన్నా కూడా డబ్బులు పడ్డాయి, ఆరు మంది ఉన్నా కూడా డబ్బులు పడ్డాయి. అదేవిధంగా ఇక్కడ మహిళలకు కూడా ఒకే ఇంట్లో ఇద్దరు ఉన్నా, ముగ్గురు ఉన్నా, ఐదు మంది ఉన్నా, ఎంతమంది ఉన్నా రేషన్ కార్డులో ఉంటే చాలు, రేషన్ కార్డులో ఉంటే చాలన్నమాట. వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా మనకు ఈ యొక్క డబ్బులను అయితే వేస్తామని చెప్పేసి ప్రభుత్వం మరోసారి
స్పష్టం చేసిందండి. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.